నిర్మాణ శాఖపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. ఆయన మాట్లాడుతూ పేదవారికి ఏడాదికి 1,00,000 ఇళ్లను నిర్మించినప్పటికీ గతంలో రాష్ట్రంలో మొత్తం 10 లక్షల ఇళ్లు ఉండేవని గుర్తు చేశారు. ఈ స్థాయిలో ఉండగానే ఈ ప్రభుత్వాలు కేవలం కమిషన్ల యత్నంలో పడి పేదల కోసం పనిచేయలేదని ఆయన ఆరోపించారు. పేదలకు ఇల్లు చేరాల్సి ఉండేది, కానీ కమిషన్ల ఆస్తులకు ప్రకారం పనులు సడలించకపోవడంతో వారి హక్కులు నిర్లక్ష్యానికి గురయ్యాయని క్రిటిక్ చేశారు. అలాగే కాళేశ్వరం ప్రాజెక్టును కూడా కమిషన్ల కోసమే నిర్మించినట్లు, అదే కారణంగా ఆ ప్రాజెక్టు వారి హయాంలోనే కూలిపోయిందని ఇవే గంభీర ఆరోపణలు చేశారు.
10 సంవత్సరాలలో సంవత్సరానికి 1 లక్ష ఇళ్ళు పేదోళ్ళకి కట్టించుంటే ఆ 10 సంవత్సరాలలో ఆనాటి తెలంగాణ ధనిక తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక 10 లక్షల ఇళ్ళు కట్టించి ఉండేవాళ్ళు. కానీ స్వార్థం కోసం కమిషన్లకి కకృతి పడి పేదవాడి ఆత్మ గౌరవానికి నేను మద్దతిస్తే, సాయం చేస్తే, పేదవాడికి భుజము తడితే దాంట్లో నాకొచ్చే లాభం ఏముంది, నాకొచ్చే కమిషన్ నాకు రాదు కదా అని కేవలం ధనార్జన కోసం, కేవలం కమిషన్ల కోసం ధనిక తెలంగాణ రాష్ట్రంలో ఫుల్లుగా డబ్బులున్నప్పుడు ఇళ్ళు కట్టకుండా కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టాలనే ఆలోచన వచ్చింది. ఆ కాళేశ్వరం ఫౌండేషన్ వేసింది వాళ్లే, ఓపెనింగ్ చేసింది వాళ్లే. ఆ పైనున్న దేవుళ్ళు వారు చేసిన అరాచకాన్ని తట్టుకోలే.